హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను చేసి చూపించబోయే రెసిపీ క్రిస్పీ క్రిస్పీగా ఉండే bread rolls. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి చేశారంటే మాత్రం ఇంకా అవే చేయమని అడుగుతారు పిల్లలు, అంత బాగుంటాయి. ఒకసారి వీటి ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ముందుగా ఒక ఫోర్ పొటాటోస్ తీసుకొని వీటిని కుక్కర్లో వేసుకొని బాయిల్ చేసుకుందాం. త్రీ విజిల్స్ వచ్చే వరకు వీటిని బాయిల్ చేసుకుందాము. ఇవి బాయిల్ అయ్యాక తీసి వాటి పీల్ తీసేసుకుందాం. పొటాటోస్ అన్నింటికి తొక్క తీసేసి ఒక బౌల్లో వేసుకుందాం. వీటిని మెత్తగా స్మాష్ చేసుకుందాం. ఈ పొటాటోస్లో సాల్ట్ వేసుకుందాము. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా, అన్ని చిన్న స్పూన్ స్పూన్ వేస్తున్నాను నేను. అలాగే దీంట్లో కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, ఇలా మసాలాలన్నీ వేసుకొని కొంచెం కలుపుకుందాం. అలాగే కొంచెం మిరియాలు క్రష్ చేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని ఆ ముక్కలు కూడా ఇందులో వేసుకుందాము. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం చిన్నగా కట్ చేసుకొని వేసుకొని వీటిని బాగా కలుపుకుందాం. అలాగే కొంచెం కారం, కారం ఇది మన టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే పసుపు మొత్తం వేసి వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ బాగా కలిసేలాగా పొటాటోస్లో మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. కలిపి వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు bread ని తీసుకొని బ్రెడ్కున్న ఎడ్జెస్ అన్నిటిని తీసేసుకుందాం. ఆ ఎడ్జెస్ని పడేయకుండా కొంచెం వేడి చేసేసి బ్రెడ్ క్రమ్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బ్రెడ్స్ని తడుపుకుందాం. పూర్తిగా ముంచైనా తడుపుకోవచ్చు, మామూలుగా పైన వాటర్ పోసైనా తడుపుకొని ఇలా rolls లాగా చేసుకుందాం, లోపల స్టఫింగ్ పెట్టేసి. ఇప్పుడు వాటిని అన్ని సమాన సైజుల్లో వచ్చేలాగా మనకి నచ్చిన షేప్లో బాల్స్ లాగా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఒక bread మీద ఇంకొక bread పెట్టేసి వాటినైనా చుట్టూ కవర్ చేసుకుంటూ స్క్వేర్ షేప్లో అలా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం ఎలాగైనా. ఇలా నేనైతే rolls చేశాను. చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ హీట్ చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ని హీట్ చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పొటాటో rolls వేద్దాం. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న అన్ని rolls డీప్ ఫ్రై చేసుకుందాం ఆయిల్లో వేసుకొని. ఆయిల్లో వేసిన వెంటనే కదపకూడదు. కొంచెం ఒకవైపు కాలాక ఇంకొక వైపు టర్న్ చేసుకుంటూ అలా మొత్తం రోల్ మొత్తం బాగా ఫ్రై అయ్యేలా డీప్ ఫ్రై చేసుకోవాలి. మొత్తం rolls అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా అన్ని వైపులా ఫ్రై అయిపోయాయి. వీటిని తీసుకుందాం. తీసుకొని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకుందాం. అప్పుడు ఎక్స్ట్రా ఏమన్నా ఆయిల్ ఉంటే అది పీల్ చేసుకుంటుంది. అలాగే ఒక్కొక్కటిగా అన్నీ తీసేసుకుందాం. మిగిలినవి కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుందాం. అంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి చేశారంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.
Thanks for watching. ఇలాంటి కొత్త కొత్త రెసిపీల కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.